Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is NeoCare Homeopathy.
ఓం నమో వెంకటేశాయ. కన్యా లగ్నం, కన్యా రాశి. ఈ యొక్క కన్యా లగ్నానికి లగ్న దశమాధిపతి అయిన బుధ భగవానుడు ప్రథమార్థంలో అనుకూలమైన ఫలితాలు, శుభకరమైన పరిణామాలు కలగజేసే అవకాశం ఉంది. కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాలు అనుకూలమైన ఫలితాలు తీర్పులు ఇచ్చే అవకాశం ఉంటుంది. మరియు సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఇట్లాంటివి బాగా పెంపొందే అవకాశం ఉంది. కుటుంబ అభివృద్ధి, కుటుంబంలో వ్యక్తులు బాగా అర్థం చేసుకుని మీరు ఏదైతే అనుకున్నారో చేయడానికి తగ్గ సహాయ సహకారాలు పరిపూర్ణంగా అందింపజేయడం లాంటి శుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇట్లాంటివి లభ్యమయ్యే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కూడా వ్యాపారాల్లో కొద్దిగా టెన్షన్ పడినప్పటికీ అనూహ్యమైన లాభాలు సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క ధనాభివృద్ధి కూడా బాగా పెరుగుతుంది. అలాగే ఈ లగ్నానికి ధన మరియు భాగ్యాధిపతి అయిన శుక్ర భగవానుడు యోగకారకుడే కాబట్టి ఈ లగ్నానికి మంచి శుభకరమైన అనుకూలమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి మరియు బంగారు ఆభరణాలు ఇట్లాంటివి బాగా కొనుగోలు చేయడం, అలాగే డైమండ్స్ కొనుగోలు చేయడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే తండ్రి వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. వంశపారంపర్య ఆస్తులు ఏమైనా ఉంటే కనుక అవి సెటిల్ అయ్యి కొద్దిగా ధనం ఈ సమయంలో లభించే అవకాశం ఉంటుంది. మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా మెరుగుపడతాయి. సభలలో బాగా ప్రసంగించగలుగుతారు. మీ ప్రసంగాలతో 10 మందిని మెప్పించగలుగుతారు. అలాగే సినిమా కళాకారులు కూడా వాటిలో రాణింపు, గుర్తింపు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతిభకి తగ్గ గుర్తింపు ఉంటుంది. అలాగే పురస్కారాలు కూడా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుంటే అన్ని పరాలకు కూడా యోగించి లాభించి పరిపూర్ణమైన శుభ ఫలితాలే దక్కే అవకాశం మీకుంది. అలాగే తృతీయ మరియు అష్టమాధిపతి అయినటువంటి అంగారకుడు ఏడవ ఇంట్లో ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా స్వల్పమైన ఆలస్యం, జాప్యం జరిగే అవకాశం ఉంది. కోపతాపాలకు అధికంగా గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తిపరంగా టెన్షన్లు, చికాకులు అధికంగా ఉండే అవకాశం ఉంది. నూతనంగా ఉద్యోగాలు మారాలనే ఆసక్తి అధికంగా కలుగుతుంది. సాధ్యమైనంత వరకు ఈ సమయంలో ఉద్యోగం మారకపోవడం మంచిది. మారితే సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అదే కుటుంబంలో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, ధనం పరంగా అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు అవ్వడం, చిన్న చిన్న ఇబ్బందులు కలగడం ఇట్లాంటి వ్యతిరేకమైన ఫలితాలు ఈ యొక్క అంగారకుడి వల్ల కలిగే అవకాశం ఉంటుంది.
అలాగే ఈ లగ్నానికి చతుర్థ మరియు సప్తమాధిపతి అయినటువంటి గురు భగవానుడు ఈ యొక్క భాగ్యస్థానంలో ఉండడం వల్ల డబ్బు ఖర్చు అధికంగా కావడం, డబ్బు చేతుల్లో నిలవకపోవడం, మాట వల్ల అప్పుడప్పుడు సమస్యలు మరియు తీసుకునే నిర్ణయాల్లో తడబాటు, మానసికమైన ఒత్తిడికి గురవడం మరియు దైవికమైన బలం శక్తి పెంపొందడం, విద్యార్థులకు స్వల్పంగా మెరిట్ మార్కులు తగ్గడం లాంటి అశుభ పరిణామాలు గురుడి వల్ల కలిగే అవకాశం ఉంది. జన్మజాతకంలో యోగకారకుల గ్రహస్థితులు బాగుంటే కనుక దోష ప్రభావాలు తగ్గుతాయండి. అలాగే ముందుగా పాపగ్రహ భుక్తులు అంటే సూర్య, చంద్ర, కుజ, గురు, కేతు దశలు వీళ్ళు ముందు ఏవి ముందు అయిపోతే వాటి యొక్క పాప తీవ్రత తగ్గుతుంది. అంటే ఇంతకుముందు నేను చెప్పిన వాటిల్లో గురువు దశ ముందు అయిపోతే కనుక ఈ యొక్క పాపతో ప్రభావాలు చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఒకవేళ కాకపోతే కనుక ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి ఈ పంచమ మరియు షష్టాధిపతి అయిన శనేశ్వరుడు ఆరులో ఉండడం వల్ల శత్రు రోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. లోన్లు తొందరగా మంజూరు అవుతాయి. రావాల్సిన బాకీలు సకాలంలో వసూలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. వీసా, పాస్పోర్ట్ ఇట్లాంటివి తొందరగా లభ్యమవుతాయి. కోర్టు న్యాయ సంబంధమైన విషయాలు అనుకూల ఫలితాలు తీర్పులు దక్కుతాయి. అలాగే మూడుని చూడడం వల్ల మారుతులు బాగా మెరుగుపడుతుంది. సోదర సోదరి వర్గీయుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు చికాకులు ఉన్నప్పటికీ మీకు వారు సహాయ సహకారాలు పరిపూర్ణంగా అందించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీరు బాగా సమయాన్ని ఉపయోగించుకుంటే బెనిఫిట్ ఎక్కువగా పొందగలిగే అవకాశం ఉంది. అలాగే లాభాభివృద్ధి అయిన చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడి నుంచి కొద్దిగా అశుభకరమైన వ్యతిరేకమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా తీసుకునే నిర్ణయాల తడబాటు, మానసికమైన ఒత్తిడికి గురవడం, వేరే వాళ్ళ నుంచి కూడా వ్యతిరేకమైన సలహాలు రావడం, ఒకవేళ అలా వచ్చినప్పటికీ మనం ఆ నిర్ణయాలు తీసేసుకుని వాటి వల్ల ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు బయట వాళ్ళ సలహాలు వినకుండా ఇంట్లో వాళ్ళు మీ యొక్క ఇదివరకటి కాలం నుంచి తెలిసిన స్నేహితుల యొక్క సలహాలు సూచనలు ఎక్కువ ఫాలో అవడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా మీరు సాధించగలుగుతారు. అలాగే వ్యయాధిపతి అయిన సూర్యుడు కూడా ఈ లగ్నానికి యోగకారకుడు కాదు, పాపి కాబట్టి కొద్దిగా ఈయన కూడా కొద్దిగా అష్టమ స్థానంలో ఉండడం వల్ల ప్రథమార్థంలో అష్టమంలో, ద్వితీయార్థంలో నవమంలో ఉంటాడు. ప్రథమార్థంలో ఈ అష్టమంలో ఉండడం వల్ల కొద్దిగా మానసికమైన ఒత్తిడి చికాలు కొద్దిగా అధికంగా ఉండే అవకాశం ఉంది. చిన్న చిన్న మనస్పర్ధలు కూడా కుటుంబంలో ఉండే అవకాశం ఉంది. ద్వితీయార్థంలో మాత్రం చేతిదాకా వచ్చి కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం మరియు మే 15 తర్వాత కొద్దిగా లంగ్ స్లిప్ అవ్వడం, సోదర సోదరి వర్గాలతో చిన్న చిన్న విభేదాలు, తండ్రితో కూడా చిన్న చిన్న విభేదాలు, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నంలో కేతువు, అలాగే ఏడో ఇంట్లో రాహు ఉండడం వల్ల ముందుగా కేతు అయిపోయి రాహు మిగిలి ఉంటే కనుక రాహుకేతులు ఇద్దరు అద్భుతంగా యోగించి లాభిస్తారు. పార్ట్నర్షిప్ బిజినెస్లో విశేషంగా లాభాలు సాధించగలుగుతారు. అలాగే మీ పార్ట్నర్స్, బిజినెస్ పార్ట్నర్స్ కూడా మిమ్మల్ని బాగా అర్థం చేసుకుని మీ ఉన్నతికి తోడ్పడతారు. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత ప్రేమానురాగాలు పెంపొందుతాయి. ఆల్రెడీ పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి ఈ సమయంలో పెళ్లి తొందరగా అయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా రాహుకేతుల యొక్క దశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు అధికంగా ఉంటాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా కనుక మీకు రాహు వైపు కేతు మిగిలింటే ఈ పరిణామాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ దోష ప్రభావాల నుంచి పరిపూర్ణంగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. ఈ యొక్క ఈ గ్రహ దోషాల నిమిత్తం కూడా మీరు ఈ యొక్క బియ్యము మరియు నువ్వులు రెండు కూడా మిక్స్ చేసి అవి రెండు బాగా ఉడకబెట్టి బెల్లంతో పాటు ఆవుకి తినిపించడం కానీ, లేకుంటే బియ్యం నువ్వులు ఎక్కడైనా ఇంటి బయట ఎక్కడైనా పక్షులు ఉంటే కనుక పక్షులకి కొద్దిగా ఆహారంగా వేయడం, ఇట్లాంటి పరిహారాలు చేయడం మంచిది. అలాగే రెగ్యులర్గా కూడా మీరు గణపతి ఆరాధన, శివారాధన, విష్ణు సహస్రనామం ఈ మూడు కూడా క్రమం తప్పకుండా చదువుకోవడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. శుభం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is NeoCare Homeopathy.
ఓం నమో వెంకటేశ. తులాలగ్నం, తులారాశి. ఈ యొక్క తులాలగ్నానికి లగ్న మరియు అష్టమాధిపతి అయిన శుక్ర భగవానుడు పరిపూర్ణంగా ప్రథమార్థంలో శుభకరమైన ఫలితాలని, అనుకూలమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి మే 15 లోపల తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. తొందరగా అనుకూలమైనటువంటి ఈ యొక్క వరుడైతే వధువు, వధువు అయితే వరుడు లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే స్టామినా, ఇమ్యూనిటీ ఇట్లాంటివి పెంపొందుతుంది. ద్వితీయార్థంలో మాత్రం మంచి కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాలు అనుకూలమైన ఫలితాలు, తీర్పులు జరిగే అవకాశం ఉంటుంది. మరి ఆకస్మిక ధన ప్రాప్తి, ఆకస్మిక వ్యావహారికపరమైన విజయాలు, సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరగడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే కుటుంబాభివృద్ధి, ధనాభివృద్ధి, ఆకస్మిక ధన ప్రాప్తి ఇట్లాంటివి ఎక్కువ జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి ధన మరియు సప్తమాధిపతి అయినటువంటి అంగారకుడు 6లో ఉండడం వల్ల శత్రు రోగ రుణాది పీడలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే డబ్బులు అనవసరంగా ఖర్చు అవుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క భాగ్యస్థానం మీద కుజుడి యొక్క పాపదృష్టి వల్ల చేద్దాకా వచ్చి కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం, కొద్దిగా కోపతాపాలకు అధికంగా గురవడం, కుజుడి యొక్క పాపదృష్టి తుల మీద ఉండడం వల్ల ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. అలాగే తృతీయ షష్టాధిపతి అయిన గురు భగవానుడు అష్టమంలో ఉండడం వల్ల లీగల్ విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు వచ్చే అవకాశం ఉంది. అలాగే కుటుంబంలో చికాకులు, మనస్పర్ధలు అధికంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క గురుడి యొక్క అశుభ దృష్టి వ్యయస్థానం మీద ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా అవుతాయి. మరియు వీసా, పాస్పోర్ట్ మంజూరు అవడం విషయంలో స్వల్పమైన జాప్యాలు గురుదశలు అంతర్దశలు నడిచినట్లయితే అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ గురువు ఈ యొక్క రెండవ స్థానాన్ని మరియు నాలుగో స్థానాన్ని చూడడం వల్ల కుటుంబంలో చికాకులు, ధనపరంగా చిన్న చిన్న లిటిగేషన్స్ క్రియేట్ అవ్వడం, ఇవ్వాల్సిన వాళ్ళు సకాలంలో డబ్బులు ఇవ్వకపోవడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. భూస్థానాన్ని చూడడం వల్ల భూ కబ్జాలు, భూ లిటిగేషన్స్ ఇట్లాంటి వాటికి కూడా స్వల్పంగా గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే ఈ యొక్క లగ్నానికి కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైనటువంటి శనేశ్వరుడు ఐదవ స్థానంలో ఉన్న దైవికమైన బలం, శక్తి పెంపొందుతుంది. మరియు విద్యార్థులకు మార్కులు బాగా వస్తాయి. పెద్దవాళ్ళకి పిల్లలతో ఆడుకోవాలనే ఆసక్తి అధికంగా కలుగుతుంది. క్రియేటివిటీ బాగా పెంపొందుతుంది. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక ధన మరియు వ్యావహారికపరమైన లాభాలు చేకూరడము, మరియు కుటుంబాభివృద్ధి, కుటుంబంలో వ్యక్తులు బాగా అర్థం చేసుకోగలడం, మరియు ప్రేమానురాగాలు ఇట్లాంటివి బాగా పెంపొందడం లాంటి శుభకరమైన పరిణామాలు పరిపూర్ణంగా పెంపొంది మరియు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే అన్ని పనులకు కూడా ఈ లాభాలు ఇంకా ఎక్కువగా పొందగలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ లగ్నానికి భాగ్య మరియు వ్యయాధిపతి అయిన బుధ భగవానుడు ప్రథమార్థంలో అద్భుతంగా యోగిస్తాడు. మరియు ద్వితీయార్థంలో మాత్రం కొద్దిగా మిశ్రమంగా యోగిస్తాడు. మరియు న్యాయ సంబంధమైన, కోర్టు సంబంధమైన విషయాలు అనుకూల ఫలితాలు, శుభకరమైన పరిణామాలు కలగజేసే అవకాశం ఉంది. ద్వితీయార్థంలో మాత్రం కుటుంబ అభివృద్ధిని కలగజేస్తారు. అలాగే ప్రథమార్థంలో మాత్రం వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి వివాహం అవ్వడానికి కొద్దిగా సహాయకారిక బుధుడు ఉపయోగపడతారు. కాబట్టి ఈ సమయంలో ప్రథమార్థంలో వివాహం కోసం ట్రై చేస్తే కనుక 100కు 100% వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే దశమాధిపతి అయిన చంద్రుడు ఈ లగ్నానికి యోగిస్తాడు. బాగానే మంచి శుభకరమైన ఫలితాలను కలగజేస్తారు. కాబట్టి బుధుడు అంతర్దశలు నడిచినా, చంద్రుడు అంతర్దశలు నడిచినా కానీ విదేశాలకు ప్రయత్నించే వాళ్ళకి తొందరగా విదేశాలు వెళ్ళే అవకాశం ఉంది. వీసా, పాస్పోర్ట్ ఇట్లాంటివి తొందరగా మంజూరు అవుతాయి. అన్ని పరాలకు కూడా యోగించి లాభించి పరిపూర్ణమైన శుభకరమైన ఫలితాలే జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే అన్ని పనులకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా చంద్రుడు వృత్తి స్థానాధిపతి అవడం వల్ల తొందరగా వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు బాగా తొందరగా వచ్చే అవకాశం ఉంది. వృత్తి స్థానాధిపతి ఈ యొక్క గ్రహాల్లో శని కూడా అయ్యాడు. చంద్రుడు కూడా 10వ స్థానాధిపత్యం వచ్చింది. కాబట్టి తొందరగా శని చంద్రులను బాగా ఉపాసన చేసినట్లయితే, అంటే వారికి సంబంధించిన స్తోత్రపారాయణలు ఏమైనా చేస్తే కనుక వృత్తిపరంగా విపరీతంగా డెవలప్ అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే లాభాధిపతి అయిన సూర్యుడు ఈ యొక్క లగ్నానికి పాపి యోగకారకుడు కాదు. కాబట్టి ఎక్కడ ఉంటే అక్కడ నుంచి పరిపూర్ణమైన వ్యతిరేకమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క రవి దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక కొద్దిగా గవర్నమెంట్ జాబులు ఇట్లాంటి వాటికి ట్రై చేయకపోవడం మంచిది. కొద్దిగా అవి రావడం విషయంలో స్వల్పమైన జాప్యం, ఇబ్బంది ఇలాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా మీరు బయటపడగలుగుతారు. అన్ని పరాలకు కూడా బాగుండే అవకాశం పరిపూర్ణంగా ఉన్నది. అలాగే ఈ యొక్క లగ్నానికి 12వ ఇంట్లో కేతువు మరియు 6వ ఇంట్లో రాహు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో ముందుగా కేతు అయిపోయి రాహు మిగిలింటే రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభించి పరిపూర్ణమైనటువంటి శుభకరమైన ఫలితాలని పరిణామాలని కలగజేస్తారు. శత్రురోగ రుణాది పీడలు బాగా తక్కువగా ఉంటాయి. వీసా పాస్పోర్ట్ కోసం ట్రై చేస్తే తొందరగా వీసా పాస్పోర్ట్ మంజూరు అవుతాయి. విదేశాలకు తొందరగా వెళ్ళగలుగుతారు. అక్కడ బాగా డబ్బులు సంపాదించగలుగుతారు. తొందరగా సెటిల్ కూడా అవ్వగలుగుతారు. ఎందుకంటే విదేశ స్థానం తులాలగ్నం వాళ్ళకి ఎక్కువ విదేశీ యోగం ఇంకా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వేరే లగ్నాలతో పోలిస్తే ఈ అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక ముందుగా మీకు రాహు వైపే కేతు మిగిలినట్లయితే కనుక కొద్దిగా శత్రురోగ రుణాది పీడలు మరియు వీసా పాస్పోర్ట్ మంజూరు అవడం విషయంలో జాప్యము, విదేశాలకు వెళ్ళినా అక్కడ చిన్న చిన్న ఇబ్బందులు, చికాకులు ఇట్లాంటివి కలగడం లాంటి అశుభకరమైన పరిణామాలు ఫలితాలు ఈ యొక్క కేతు వల్ల కొద్దిగా కలిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే ఈ యొక్క దోషాలు నివృత్తి చేసుకోవడం కోసం మీరు ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామికి నైవేద్యం అన్న సమర్పించి ప్రసాదంగా స్వీకరించి బయటకు వెళ్ళినట్లయితే కనుక ఆ పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. అలాగే క్రమం తప్పకుండా కూడా మీరు శనగలు మీకు తోచినంత బెల్లంతో పాటు ఉడకబెట్టి ఆవుకి కుదిరినప్పుడు ఇలా తినిపిస్తూ ఉంటే మంచిది. ముఖ్యంగా గురువారాల పూట తినిపిస్తే ఇంకా విశేషమైన ఫలితాలు దక్కుతాయి. అలాగే కుదిరినప్పుడల్లా కూడా మీరు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవడం, అలాగే శివుడికి ఏమైనా నైవేద్యం సమర్పించి ప్రసాదంగా స్వీకరించి బయటికి వెళ్ళినట్లయితే కనుక మీరు కోరుకున్న పనులన్నింటిలో కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. పరిపూర్ణంగా కూడా విజయాలు సాధించగలుగుతారు. శుభం.